హ్యాపీ ఈవినింగ్ అండి అందరికీ. నేను జ్యోతి, జ్యోతి వాల్మీకి. ఈ 3 రోజుల క్లాస్ కంటే కూడా ఈరోజు క్లాస్ నాకు చాలా బాగా నచ్చింది. శ్రీనివాస్ గారు చెప్పే విధానంలో BodyLanguage గురించి చెప్పినప్పుడు ఆయన మామూలుగా చెప్పడం కాకుండా ప్రాక్టికల్గా చూపించారు. మరీ నచ్చిన విషయం ఏంటంటే పుష్పక్ అనే సినిమాలో, పుష్పక విమానం అనే సినిమాలో నుంచి ఒక చిన్న క్లిప్పింగ్ చూపించిన విధానం అయితే నాకు చాలా నచ్చింది. అన్నీ మనకి అంటే ఒక ప్రిన్సిపల్గా నేను వర్క్ చేస్తున్నప్పుడు దీంట్లో ఉన్న అన్ని విషయాలు నాకు తెలిసినవి అయినప్పటికీ, బట్ ఒక లెసన్ లాగా, ఒక క్లాస్ లాగా విన్నప్పుడు దాంట్లో ఇన్ని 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 ఉన్న ఇన్ని పాయింట్స్ ఉన్నాయా, ఇంత బాగా మనం నేర్చుకోవచ్చా, ఇంకా మనల్ని మనం ఎలా మోల్డ్ చేసుకోవచ్చు, మనల్ని మనం ఎలా మార్చుకోవచ్చు అనేది నాకు అర్థమైంది. చాలా హ్యాపీగా ఉందండి. అన్ని క్లాసులు బాగున్నాయి, నేను అటెండ్ అయిన అన్ని క్లాసులు బాగున్నాయి. బట్ అన్నిట్లలో ఈ క్లాస్ the best class అనిపించింది. ఈ క్లాస్లో సార్ పర్ఫెక్ట్గా, శ్రీనివాస్ గారు పర్ఫెక్ట్గా పీపీటీని రెడీగా పెట్టుకోవడము, తర్వాత ఆయన చెప్పే విధానము, ఆయన టైం మెయింటెనెన్స్ కూడా నాకు నచ్చిందండి. బట్ సార్ క్లాస్ అయితే ఆన్ టైం కంప్లీట్ చేశారు కాబట్టి it was very interesting. ఒక విధంగా ఆయన రోల్ మోడల్ అయ్యారు. Thank you అండి.